ఒరే రాముడు, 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 ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమండి
నీ చేతిలో పని ఏమిట్రా? రేయ్ రేయ్ పట్టారా రాముడు, ఆపర్రా. ఒరే రాముడు, వద్దురా. రే రే రాముడు, నీకేం పిచ్చి పట్టిందా? ఆపరా, నీకేం చెప్పేది, ఆపరా, ఆపరా, పాపం రే రాముడు, ఆయన దేవుడురా.
దేవుడా? ఆయన దేవుడే అయితే ఇరవై నాలుగు గంటలు శివ పూజ చేస్తూ దానధర్మాలు చేసిన మా నాన్నకు దిక్కులకి చౌనిస్తాడా?
ఒరే రే, దేవుడి పట్ల అపచారం చేయటం మహాపాపం రా.
దేవుడు దేవుడిని ఎన్నాళ్ళు మనం చేసుకునే ఆత్మద్రోహం. అసలు దేవుడే లేడు. దిష్టి బొమ్మలాగా నా ఇంటి ముందు ఆ శివలింగం ఉండటానికి వీల్లేదు. తప్పు
ఏమండి ఏమండి వద్దండి.
సీత, అటులే.
మీరు ఆ శివలింగం జోలికి వెళ్తే నా ప్రాణాలు తీసేసి వెళ్ళండి. నా భర్త దేవుడికి అపకారం చేయడం ఈ కళ్ళతో చూసే కంటే మీ కళ్ళ ముందే చచ్చిపోతాను.
రాముడు,
నన్ను చంపేసండి, చంపేసండి.
నీకు ఇంటి ముందు శివలింగం దేవుడా, నాకు మాత్రం నల్లరాయి. ఈ రోజు నుంచి నేను ఈ వీధి గుమ్మం నుంచి నడవను. ఆ నల్లరాయిని కన్నెత్తి చూడను. ఆ పెరటి గుమ్మమే నాకు వీధి గుమ్మం. ఇది అంగీకరిస్తుంది. నువ్వు నమ్ముతున్న దిష్టి బొమ్మ కోసం కాదా, నీ కోసం.
లక్ష్మి వచ్చింది, ఇంకా సీత రావాలి.
భిక్షపతి గారు తీసుకున్నది నలభై ఎకరాలని, మిగతాదంతా కుట్రని, ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తారండి.
ఏయ్ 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 ఏయ్, డబ్బు చూసేసరికి ఆశ పుట్టిందా? ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో కోసేస్తా.
ఒరే భిక్షపతి, నువ్వు నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు.
ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తావు నాయనా?
నీకు తెలీదమ్మా, తెల్లారేలోగా ఊరు వదిలి పారిపోకపోతే ఆ భిక్షపతి మనల్ని చంపేస్తాడమ్మా. తొందరగా పద, తొందరగా పద.
ఊరుదిలి పారిపోతున్నావా లోకేశ్వరరావు?
అది
నాకంతా తెలుసు.
అయ్యా, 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 మీకు ద్రోహం చేశాను, నన్ను క్షమించండి అయ్యా.
నేను క్షమిస్తా, మరి భిక్షపతి వదలద్దు. నీకు ఉపాయం చెబుతా. అన్వర్, నీ ప్రాణాలకు భిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చేతులతో నువ్వే రాసు. నేను కాపాడతాను.
దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జేబులో పెట్టుకో. అర్థం కాలేదా? నీ ప్రాణాలు నా చేతుల్లో పెట్టావుగా. మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు. వెళ్ళు.
వస్తాం బాబు.
పదమ్మా, పద.
ఏయ్, ఎడవకు ఎడవకు. కన్నీళ్లు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు. అన్నం పెట్టిన మా నాన్న చావు కారణమైన వాడు. నీ కొడుకును భిక్షపతి చంపాడని పోలీసులకు చెప్పాలి. అప్పుడే బ్రతికినంత కాలం నీకు నీ మనవరాలకి ప్రాణభిక్ష పెడతాను. లేకపోతే అన్వర్,
అలాగే బాబు.
అయ్యా,
వీడి శవాన్ని తీసుకెళ్లి భిక్షపతి ఇంటి ముందు పడే.
ఒరే రాముడు, నువ్వు శ్రీరామచంద్రుడు అంటే వాడివిరా, ఇలాంటి హత్యలు చే.
మా నాన్న పెట్టిన పేరు రామన్న, కానీ ఈ రోజు నుంచి నా పేరు రావణ. ఆయన మూలంగా దానాలు పొంది, భూదానాలు పొంది, అన్నదానాలు పొంది ఆయన కన్ను మూసిన రోజు కన్నీటి వీడ్కోలు చెప్పలేకపోయిన ప్రతి వాడి బ్రతుకు కన్నీటి పాలు చేస్తా. అవసరము సృష్టికి తల్లి, అనుభవం తెలివికి తండ్రి. ఇది నా తండ్రి చావు నాకు నేర్పిన గుణపాఠం. వెంకన్న, ఆయన దానం చేసిన వేలాది ఎకరాలు తిరిగి తెస్తాను. సూది మనం మోపినంత నేల కూడా వదలను. అప్పటి వరకు మా నాన్న మొరతాడి నా మెడతాడు.
ఏమిటిది? నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
లోకేశ్వరన్ చంపినందుకు అరెస్ట్ చేస్తున్నాం.
నేను అతను చంపడం ఏంటి?
అతని స్వహస్తాలతో రాసిన ఉత్తరం, దీనికి అతని తల్లే సాక్ష్యం. పద.
అన్వర్,
అయ్యా,
వంద మంది పనివాళ్లను ఒక బుల్డోజర్ను ఆలయం దగ్గర తీసుకురా. దాన్ని పడగొట్టించాలి.
ఒరే రాముడు,
అబ్బాయి పెళ్ళయ్యేంత వరకు ఆగమన్నారు, అంగీకరించాను. ఇప్పటికాగే ప్రసక్తి లేదు.
దేవుడి జోలికి వెళ్తే మహాపాపం రా.
దేవుడా? వాడి పేరేంటి?
శివుడు.
మరి బ్రహ్మ, విష్ణువు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి, పార్వతి, అల్లా, క్రీస్తు, వీళ్ళల్లో ఎవడు గొప్పవాడు
వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళ దేవుణ్ణే గొప్పవాడు అనుకుంటారు
అని సరిపెట్టుకోవడం లేదా? మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప అని ఒకరినొకరు నరుక్కుని చస్తున్నారు. నిజంగా దేవుడనేవాడుంటే కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు? కొంతమంది చిన్న వయసులోనే విధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? కొంతమంది పసితనంలోనే తల్లిదండ్రులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
అది వాళ్ళ కర్మ.
కర్మ అంటే
పూర్వజన్మలో చేసుకున్న పాపం.
ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళని రక్షించలేడా?
రక్షించలేడు.
అటువంటప్పుడు నీ దేవుడికి పూజలు ఎందుకు చేయాలిరా? కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు, అందరికీ అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు. వెంకన్న, నువ్వు సద్బ్రాహ్మణుడివి. వేదాలు చదివావు, ఉపనిషత్తులు చదివావు, పురాణాలు చదివావు. నేను ఏమీ చదువుకోలేదు. అసలు దేవుడి ఆకారం ఎలా ఉంటుందో చెప్పు.
ఆయనకు ఆకారం లేదు, నిరాకారుడు.
అటువంటప్పుడు గుడులెందుకు, గోపురాలెందుకు, వాటిలో విగ్రహాలెందుకురా? నేను చెబుతాను వినరా. గాలి దేవుడు, అది మనం పీల్చకపోతే చచ్చిపోతాం. నీరు దేవుడు, అది మనం తాగకపోతే బ్రతకలేము. భూమి దేవుడు, అది లేకపోతే మనకు అన్నం దొరకదు. అమ్మా నాన్న దేవుళ్ళు, వాళ్ళు లేకపోతే మనం అసలే లేము. చదువు నేర్పిన గురువు దేవుడు, కష్టంలో నష్టంలో సుఖంలో దుఃఖంలో దగ్గరుండి స్నేహితుడు. స్నేహితుడు అంటే నువ్వు నాకు దేవుడివి, నీకు మొక్కుతాను రా, అంతేగాని ఆ నల్ల రాళ్ళకి రెపలకి కాదు.
అంటే గుడి మెట్లకి మొక్కే వాళ్ళంతా మూర్ఖులా? నైవేద్యం పెట్టి నమస్కారాలు చేసే వాళ్ళంతా పిచ్చివాళ్ళ? గుండు గీయించుకుని పొర్లు దండాలు పెట్టేవాళ్ళంతా అమాయకులా?
అవును, ఒక గుడి చూపించి ఆ గుడిలో దేవుడు వరాలు ఇవ్వడు అని చెప్పు. ఆ గుడి మెట్లలో ఒక్క మెట్టు ఒక్క మెట్టు కూడా ఎవడో ఎక్కడ నైవేద్యం పెడతారన్నావు కదూ, ఎందుకో తెలుసా? పెట్టిన క్షీరాన్నాలు, దద్దోజనాలు, పులిహోరాలు మనం మెక్కుతామని తెలిసి, అదే దేవుడు తింటాడని తెలిస్తే శనగ చెక్క ఒక బెల్లపు ముక్క కూడా పెట్టర్రా. వెంట్రుకలిస్తారన్నావు కదూ, దేనికి? మళ్ళీ ములుస్తాయన్న ధైర్యంతో గుండు గుట్టించుకున్నాక జన్మలో ఒక్క వెంట్రుక కూడా మొలవదు అని చెప్పు. ఒక్కడు ఒక్కడు కూడా గుండు గుట్టించుకోడు.
ఒరే రాముడు, గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా?
చిచి! పదహారు వేల మంది గోపికలతో సరసం, ఎనిమిది మంది పెళ్లాలతో కాపురం చేసిన కృష్ణుడు ఎలా వేల్పు? వాడు చెప్పిన గీత మన తల రాత. వెంకన్న, నా దృష్టిలో భగవంతుణ్ణి పూజించే వాళ్ళు రెండు రకాలు. భయంతో పూజలు చేసేవాళ్ళు, ఆశతో మొక్కేవాళ్ళు. పాపం చేశాం, ఆయనకు దండం పెట్టి చేసిన పాపాన్ని ఏదో ఒక రూపంలో హుండీలో వేసేద్దామనుకునే వాళ్ళు మొదటి రకం. మొక్కితే ఏదో దక్కుతుందని ఆశపడేవాళ్ళు రెండో రకం.
నా భూమి నేను సొంతం చేసుకున్నాను కాబట్టి అది పాపం కాదు. భయం లేదు, ఏదో అయిపోవాలనే ఆశ తపన నాకు లేదు. ఈ రామన్న చౌదరి నిన్న జరిగింది మర్చిపోడు, నేడు జరగాల్సింది వాయిదా వేయడు, రేపటి గురించి ఆలోచించడు.